ఎన్నికల నగారా మోగింది. లోక్సభ ఎన్నికలకు కాదు, శాసనసభ ఎన్నికలకు కాదు, రాజ్యసభ ఎన్నికలకి. ఇదో హాట్ టాపిక్గా మార్చేశారు పచ్చ మీడియా వాళ్ళు. ఇది ఫిబ్రవరి 8వ తేదీన నోటిఫికేషన్ ఇస్తారు, 15వ తేదీన నామినేషన్లు స్వీకరిస్తారు. తెలంగాణ, ఏపీలో 3 3 రాజ్యసభ స్థానాలకి ఎన్నికలు జరుగుతాయి. దేశవ్యాప్తంగా 16 రాష్ట్రాలలో 56 మంది రాజ్యసభ సభ్యులకి ఎన్నిక జరగబోతోంది. ఫిబ్రవరి 27న ఎన్నికలు జరుగుతాయి. ఏప్రిల్ 2వ తేదీన ప్రస్తుత సభ్యుల పదవీకాలం ముగుస్తుంది. ఏప్రిల్ 2 తర్వాత నూతన సభ్యులు ప్రమాణ స్వీకారం చేస్తారు. పచ్చ మీడియా ఊగిపోతోంది. పచ్చ మీడియాకి పిచ్చెక్కింది. ఏం రాతలు రాస్తారో, ఏమనుకుని రాస్తారో, లేదంటే ప్రజలకి చరిత్ర తెలియదు అనుకుని రాసేస్తారో, అబద్ధాలు చెప్తూ అబద్ధాలు ప్రచారం చేసేస్తారు మీడియా గొట్టాల ద్వారా. అరే బాబు, జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ వెళ్తున్నాడు. ఒకటి గుర్తుపెట్టుకోండి పచ్చ మీడియా, జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీలో ఎవరి కాళ్ళు పట్టుకోలేదు, పట్టుకోడు, పట్టుకోవాల్సిన అవసరమే లేదు ఆయనకి. ఆయన ఒక మగధీరుడు జగన్మోహన్ రెడ్డి. chandrababu లాగా కాసేపు కమ్యూనిస్టులతో పొత్తు, కాసేపు బీజేపీతో పొత్తు, కాసేపు కాంగ్రెస్తో పొత్తు, కాసేపు టీఆర్ఎస్తో పొత్తు, ఇలా పొత్తులతోటి జీవితకాలము ఎన్నికల్లో పోటీ చేయలేదు జగన్మోహన్ రెడ్డి. 2014 ఎన్నికల్లోనూ ఒంటరిగానే పోటీ చేశారు, 2019 ఎన్నికల్లోనూ ఒంటరిగానే పోటీ చేశారు, 2024 ఎన్నికల్లో కూడా ఒంటరిగానే పోటీ చేయబోతున్నాడు జగన్మోహన్ రెడ్డి. chandrababu లాగా ఊసరవేలిలాగా పార్టీలు మార్చేసి ఆ పార్టీ వద్దు ఈ పార్టీ, ఈ పార్టీ వద్దు ఆ పార్టీ అని చెప్పి ఆయన pawankalyan గారు అంతే, బహుజన్ సమాజ్ పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీలు, తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ, ఇలా పార్టీలు పొత్తుల కోసం వెంపర్లాడేది, పార్టీని బతికించుకుంట కోసం, పదవుల కోసం వెంపర్లాడేది chandrababu నాయుడు, pawankalyan కానీ జగన్మోహన్ రెడ్డి కాదు. సాయం చేయండి సార్ ప్లీజ్, ఏదో దేహి అని అడుక్కుంటానికి ఢిల్లీ వెళుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. రాష్ట్ర ప్రయోజనాల కోసం కానే కాదు, రాజకీయ సమావేశమే ఇది అంటూ ఒక విషపు వార్తని వడ్డించి రాసేశారు. ఇంటా బయట ఉక్కపోతతో సతమతమవుతున్న వైసీపీ అధ్యక్షుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మరోసారి బీజేపీ శరణు వేడేందుకు సిద్ధమైనట్లు తెలుస్తోంది. ఎవరో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారా, లేకపోతే అమిత్ షా గారు చెప్పారా, లేకపోతే modi గారు చెప్పారా, నడ్డా గారు చెప్పారా అయ్యా నీకు? బుధవారం ఆయన ఢిల్లీకి వెళుతున్నట్లు సమాచారం. కుదిరితే అదే రోజు లేదా మరుసటి రోజు అంటే 1వ తేదీన ఆయన కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో భేటీ అయ్యే అవకాశం ఉంది. విశ్వసనీయ సమాచారం ప్రకారం ఇది రాష్ట్రం కోసం చేస్తున్న యాత్ర కాదు, ఫక్తు రాజకీయ సమావేశం. ఏపీలో తీవ్రమైన ప్రజా వ్యతిరేకత ఎదుర్కొంటున్న జగన్కు తాజాగా చెల్లెలు షర్మిల రూపంలో మరో సమస్య వచ్చి పడింది. చెల్లెలికి తల్లితో చెక్ చెప్పాలనే ప్రయత్నం మొదలుపెట్టారు. అయినప్పటికీ కేంద్రం సహకారం లేకుంటే ఎన్నికల్లో గట్టెక్కలేననే ఆందోళన చుట్టుముడుతోంది. అబ్బబ్బబ్బా, భారతీయ జనతా పార్టీకి ఎంత ఓటింగ్ శాతం ఉందో ఆంధ్రప్రదేశ్లో. మరి మీరెందుకు chandrababu నాయుడు గారు తన రాజ్యసభ సభ్యుల్ని భారతీయ జనతా పార్టీలోకి పంపించి అక్కడ కోవర్ట్లుగా పెట్టాడు, దానికి కూడా సమాధానం చెప్పు, అది కూడా వార్త కింద రాయి. భారతీయ జనతా పార్టీతో పొత్తు కోసం chandrababu నాయుడు ఎందుకు వెంపర్లాడుతున్నాడో అది కూడా రాయి. pawankalyan గారు తెలంగాణలో శాసనసభకు జరిగిన ఎన్నికల్లో బీజేపీతో పొత్తు ఎందుకు పెట్టుకున్నారో అది కూడా రాయి. పురంధరేశ్వరి గారి ద్వారా, pawankalyan ద్వారా అమిత్ షా గారు, నరేంద్ర modi గారు, నడ్డా గారి అపాయింట్మెంట్ల కోసం chandrababu నాయుడు వెంపర్లాడుతున్నది, ప్రాధేయపడుతున్నది నిజం కాదా? అది కూడా వార్త కింద రాయి. దమ్ము ధైర్యం ఉండాలి వార్త రాసే ముందు. ఢిల్లీ వెళుతుండడం గమనార్హం. మీరు ఎన్నికల్లో నాకు సహకరించండి, మీకు ఏం కావాలో చెప్పండి. అది బీజేపీ పెద్దలతో జగన్ బేరం. ఆయన బేరం కుదుర్చుకుంటున్నట్ట జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ వెళ్ళి. ముందేమో కేసుల కోసం ఢిల్లీ వెళ్ళేవాడు, కేసుల్లోంచి బయటపడేయండి అని చెప్పి వెళ్ళేవాడు అని చెప్పి పిచ్చి పిచ్చి కోతలు కూసేవాళ్ళు. అది అయిపోయింది ఇప్పుడు. ఎందుకంటే chandrababu నాయుడు గారు కూడా జైలుకి వెళ్ళి వచ్చాడు. ఆయన కూడా Vijayawada ACB court, Andhra Pradesh high court, గౌరవ సుప్రీంకోర్టు, ఆయన కూడా కోర్టు చుట్టూరా తిరుగుతున్నాడు కదా. అందుకని ఈ కోర్టుల విషయం పక్కన పెట్టేసి ఇప్పుడు బేరం కుదుర్చుకుంటానికి వెళ్ళాడు. ఇది ఏమైనా వంకాయల మార్కెటా, బెండకాయల మార్కెటా, కూరగాయల మార్కెటా, చేపల మార్కెటా? అది రాజ్యసభ, కేంద్ర ప్రభుత్వం అయ్యా రాధాకృష్ణ, కేంద్ర ప్రభుత్వం, అది చేపల మార్కెట్ కాదు బేరాలు కుదుర్చుకుంటానికి. కేంద్ర ప్రభుత్వాన్ని, modi గారిని, అమిత్ షా గారిని, నడ్డా గారిని తక్కువ అంచనా అయిపోకు ఎప్పుడు కూడా. నువ్వు జగన్మోహన్ రెడ్డి గారిని తక్కువ అంచనా వేస్తావు, అది వేరే విషయం. జగన్మోహన్ రెడ్డి గారిని కూడా తక్కువ అంచనా వేయకు, బేరం కుదుర్చుకుంటానికి కాదు. chandrababu నాయుడు ఎన్ని చక్కర్లు కొట్టాడు, ప్రత్యేక హోదా ఎందుకు తేలేకపోయాడు? అధికారంలో వెలగబెట్టాడు కదా modi గారి ప్రభుత్వంలో కేంద్ర మంత్రి పదవులతో సహా అధికారం వెలగబెట్టాడు, అధికారాన్ని పంచుకున్నాడు కదా chandrababu నాయుడు. ప్రత్యేక హోదా ఎందుకు తేలేకపోయాడు చెప్పు, అది వార్తరాయి. ప్రత్యేక హోదా కోసం అని చెప్పి పార్లమెంట్ సీట్లకు రాజీనామా చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యులు, అది గుర్తుపెట్టుకో, చరిత్రను మరుగుపరచద్దు. తనకు ఎన్నికల్లో సహకరించాలని కోరుతూ దీనికి బదులుగా ఇప్పటికిప్పుడు ఒక రాజ్యసభ స్థానాన్ని బీజేపీ కోరుకున్న వారికి కట్టబెట్టేందుకు జగన్ సిద్ధమైనట్లు సమాచారం. తాజాగా ఏపీ నుంచి 3 రాజ్యసభ సీట్ల భర్తీకి నోటిఫికేషన్ వెలువడింది. ఈ 3 స్థానాలకు జగన్ అభ్యర్థులను కూడా ప్రకటించేశారు. వైవి సుబ్బారెడ్డి, గొల్ల బాబురావు, ఆరణి శ్రీనివాసులను రాజ్యసభకు పంపిస్తానని హామీ ఇచ్చారు. ఇప్పుడు వీరిలో ఒకరిని బక్రా చేయబోతున్నారు. బక్రా, ఆ వారవ్వా, అలా తెలంగాణలో ఉన్నానని చెప్పుకుంటాం కోసమని బకరా ఇటువంటి పదాలన్నీ వాడడం కూడా వచ్చేసినాయి నీకు. ఆఖరికి 2024 తర్వాత నువ్వు బకరా అయిపోతావేమో చూసుకో. బకరా చేయబోతున్నట్టు ఆయన. బాబాయ్ వైవి సుబ్బారెడ్డి మాత్రం సేఫ్గా ఉంటారని, మిగిలిన ఇద్దరిలో ఒకరు బలి కావడం ఖాయమని తెలుస్తోంది. ఇక్కడ మళ్ళీ అబ్బాయి బాబాయ్, chandrababu నాయుడు లోకేష్ బాబు తండ్రి కొడుకులు కాదా? chandrababu నాయుడు బాలకృష్ణ బావా బామరుదులు కారా? chandrababu నాయుడు బాలకృష్ణ వియ్యంకులు కారా? అది కూడా రాస్తూ ఉండాలి. అటువంటివి కూడా అప్పుడప్పుడు వాళ్ళ బంధుత్వాలు కూడా రాసేస్తూ ఉండాలి మీరు. వీరిలో ఒకరిని పక్కన పెట్టి అమిత్ షా సూచించిన పారిశ్రామికవేత్తకు రాజ్యసభ ఇవ్వాలని నిర్ణయించుకున్నట్లు అత్యంత విశ్వసనీయంగా తెలిసింది. దీనికి బదులుగా శాసనసభ ఎన్నికల్లో తనకు సహకరించాలనేది ఒప్పందం.
ఢిల్లీ పర్యటనలో అమిత్ షాకు ఏం అడగాలి, ఎలా అడగాలి, తన వైపు నుంచి ఏం ఆఫర్ చేయాలనే అంశంపై జగన్ తాడేపల్లి ప్యాలెస్లో సోమవారం విస్తృతంగా కసరత్తు చేసినట్లు సమాచారం. అది నిన్నే చెప్పాను, ఈయన ఏమన్నా తాడేపల్లి ప్యాలెస్లో పరికరాలు ఏమన్నా అమర్చాడేమో చూసుకోండి ఒకసారి అని చెప్పి. ఇది వండి వడ్డించిన విషపు వార్త. రాధాకృష్ణ గారు ఒకటి గుర్తుపెట్టుకోండి, తెలుగుదేశం పార్టీ పుట్టి ఈ రోజుకి 42 సంవత్సరాలు దాటింది. ఈ 42 సంవత్సరాలలో రాజ్యసభలో ఒక్క సీటు కూడా గెలవలేకపోవడం అనేది మొట్టమొదటిసారి జరుగుతోంది. ఇది మొట్టమొదటిసారి 42 ఏళ్ల తెలుగుదేశం పార్టీ చరిత్రలో మొట్టమొదటిసారి తెలుగుదేశం పార్టీ ఒక్క రాజ్యసభ సీటు కూడా గెలవలేకపోతుంది. ఇది చరిత్ర. అది రాయి. సంఖ్యాబలం లేకున్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని కొంతమంది శాసనసభ్యుల్ని ప్రలోభపెట్టి ఆశలు చూపించి పంచుమర్తి అనురాధని ఎమ్మెల్సీ అభ్యర్థిగా నిలబెట్టి ఆవిడనైతే గెలిపించుకోగలిగాం. కానీ ఇక్కడ 44 శాసనసభ్యులు కావాలి ఒక రాజ్యసభ సభ్యుడు గెలవాలంటే. మనకున్నది 23 అధికారిక లెక్కల ప్రకారం, అందులో 5 మైనస్ అయితే 18 మంది మిగిలారు. ఇంకెంతమంది కావాలి? 26 మంది కావాలి. 26 మందిని అక్కడి నుంచి తెస్తావు chandrababu, తేలేవు. సో ఆయన తేలేడు కనుక ఈ విషపు వార్త రాయడం అన్నాడు. రాధాకృష్ణ గారు, మీరు కూడా నిజంగానే జర్నలిస్ట్ కదా, లెక్కలు చెప్దాం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తీసుకుందాం, రాష్ట్రం విడిపోకముందు చరిత్ర నుంచి. chandrababu నాయుడు గారు కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు, కాంగ్రెస్ పార్టీ శాసనసభ సభ్యుడిగా ఉన్నప్పుడు 1978లో బుద్ధప్రసాద్ మౌర్య అని చెప్పి బీపీ మౌర్య ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి చెందిన ఆయనకి కాంగ్రెస్ అధిష్టానం ఆంధ్రప్రదేశ్ నుంచి రాజ్యసభకి వచ్చి స్థానం ఇచ్చి గెలిపించుకుంది. అప్పుడు లేని దురద ఇప్పుడు ఎందుకయ్యా రాధాకృష్ణ? 1978లో తమరు జర్నలిస్ట్ కూడా కాదేమో కదా, అందుకే నీ చరిత్ర తెలియదు అంటావేమో. 1980లో ఉత్తరప్రదేశ్కి చెందినటువంటి సయ్యద్ ఆర్ అల్వి, అప్పుడు కూడా chandrababu నాయుడు గారు కాంగ్రెస్లోనే ఉన్నారు. chandrababu నాయుడు గారు కాంగ్రెస్లో ఉండగానే ఉత్తరప్రదేశ్కి చెందిన సయ్యద్ ఆర్ అల్వి అనే అతనికి రాజ్యసభ సీట్ ఇచ్చారు కాంగ్రెస్ వాళ్ళు ఆంధ్రప్రదేశ్ నుంచి. 1990లో ఆర్కే ధవన్ గారికి ఇచ్చారు కాంగ్రెస్ వాళ్ళు ఆంధ్రప్రదేశ్ నుంచి రాజ్యసభకి. 2000 సంవత్సరంలో రషీద్ అల్వి గారికి మళ్ళీ ఇచ్చారు. 2004లో గుజరాత్కి చెందిన హైదరాబాద్లో స్థిరపడ్డటువంటి గిరీష్ సంఘీ గారికి ఇచ్చారు, వార్త పేపర్ యజమానికి గిరీష్ సంఘీ గారికి. 2008లో ఉత్తరప్రదేశ్కి చెందిన మొహమ్మద్ అలీ ఖాన్కి రాజ్యసభ సీట్ ఇచ్చారు. 2004లో జైరాం రమేష్ ఆయనకి రాజ్యసభ సీట్ ఇచ్చారు కాంగ్రెస్ వాళ్ళు ఆంధ్రప్రదేశ్ నుంచి. ఆంధ్రప్రదేశ్ ప్రజలు చాలా మంచివాళ్ళు, చాలా సౌమ్యులు, ఉదార స్వభావం కలిగిన వాళ్ళు, ఉదాత్త స్వభావం కలిగిన వాళ్ళు, సౌమ్యులు. ఎవరినైనా మన అన్నదమ్ములు అని అనుకుంటారు. నీలాగా సొంత సామాజిక వర్గ వాళ్ళే నా బంధువులు, నా అన్నదమ్ములు అనుకుని మిగిలిన కులాలన్నింటినీ చీ అని చెప్పి పక్కన పడేస్తావే నువ్వు. అలా కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ చాలా మంచివాళ్ళు. నీ సొంత సామాజిక వర్గంలో కూడా 99% మంచివాళ్ళు, కమ్మ సామాజిక వర్గంలో కూడా 99% మంచివాళ్లే ఉన్నారు. నీలాంటి దుర్మార్గులు chandrababu నాయుడుతో చేతులు ఇట్లా కలిపేసుకుని ఫెవికోల్ బంధంలాగా పెట్టేసుకుని ఉన్నావు చూడు, ఇలా కొంతమంది తప్పితే మిగిలిన కమ్మ సామాజిక వర్గంలో కూడా చాలా చాలా మంచి వాళ్ళు ఉన్నారు. సమయస్ఫూర్తి చాలా ఎక్కువ కమ్మ సామాజిక వర్గానికి. అలాగే ముప్పవరపు వెంకయ్యనాయుడు గారిని ఆంధ్రప్రదేశ్కి చెందిన వ్యక్తి అయిన భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిగా చేశాడు, కేంద్ర మంత్రిగా చేశాడు, హైదరాబాదు లోక్సభ స్థానానికి పోటీ చేసి ఓడిపోయారు, శాసనసభ స్థానానికి పోటీ చేసి ఓడిపోయారు. అటువంటి ముప్పవరపు వెంకయ్యనాయుడు గారికి భారతీయ జనతా పార్టీ 3 సార్లు కర్ణాటక నుంచి ఇచ్చింది ఆంధ్రప్రదేశ్ ముప్పవరపు వెంకయ్యనాయుడు గారికి. అప్పుడు ఇలా ఎందుకు ముసుక్കൂర్చున్నారు రాధాకృష్ణ గారు, మీరు పచ్చ మీడియా వాళ్ళందరూ? అలాగే తెలంగాణ ప్రాంతానికి చెందిన హైదరాబాద్కి చెందిన బంగారు లక్ష్మణ్ గారికి భారతీయ జనతా పార్టీ ముప్పవరపు వెంకయ్యనాయుడు గారు 1998 నుంచి 2016 వరకు రాజస్థాన్ నుంచి ఒకసారి, కర్ణాటక నుంచి 3 సార్లు రాజ్యసభకి ఎన్నికయ్యారు. ఆయన 2016లో రాజస్థాన్ నుంచి, ఆ తర్వాత నుంచి కర్ణాటక నుంచి అయ్యారు. అలాగే హైదరాబాద్ తెలంగాణకి చెందిన ఆయన 1996లో బంగారు లక్ష్మణ్ గారు రాజస్థాన్ నుంచి రాజ్యసభకి ఎంపికయ్యారు. అలాగే ప్రస్తుతం ఈ రోజు నాడు తెలంగాణ భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్ర శాఖ అధ్యక్షుడిగా పనిచేసినటువంటి కె లక్ష్మణ్ గారికి యూపీ నుంచి 2022 సంవత్సరంలో రాజ్యసభ నుంచి గెలిపించుకుంది భారతీయ జనతా పార్టీ. వెస్ట్ బెంగాల్లో ఉండి ఆయన కేంద్ర మంత్రిగా చేశారు, రాష్ట్రపతి కూడా అయ్యారు ప్రణబ్ కుమార్ ముఖర్జీ గారు. ఆయన కూడా 1984, 85లో కర్ణాటక నుంచి రాజ్యసభకి గెలిపించుకున్నారు ఆయన్ని కూడా కాంగ్రెస్ వాళ్ళు. ఇలా రాజ్యసభ సభ్యత్వాలు ఒక రాష్ట్రం నుంచి ఇంకో రాష్ట్రానికి వెళ్ళి పోటీ చేసే అవకాశం రాజ్యాంగం కల్పించింది రాధాకృష్ణ, రాజ్యాంగం కల్పించింది ఆ హక్కుని. జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ఉత్తరప్రదేశ్ వాళ్ళకో రాజస్థాన్ వాళ్ళకో మధ్యప్రదేశ్ వాళ్ళకో ఇచ్చేస్తున్నాడని అపవాదు వేయడం కాదు రాధాకృష్ణ, ఈ సాంప్రదాయం ఉన్నది. ఇది నేను ఊరికినే కొన్ని మాత్రమే చెప్పాను నీకు. చాలా చాలామంది ఉన్నారు అలా భారతదేశంలో రాజ్యసభకి ఎంపికైన వాళ్ళు, ఇతర రాష్ట్రాల నుంచి గెలిచిన వాళ్ళందరూ కూడా.
చాలామంది ఉన్నారు. ఆంధ్రప్రదేశ్కి చెందిన సినీ నటి ఉత్తరప్రదేశ్ వెళ్ళి రాంపూర్ నియోజకవర్గం నుంచి లోక్సభకు గెలవలేదా? గెలిచిందా లేదా చెప్పునైనా. పంజాబ్లో ఉన్నటువంటి సునీల్ దత్ గారు ముంబై నుంచి లోక్సభకి ఎన్నిసార్లు గెలిచారో తెలుసా నీకు? చాలాసార్లు గెలిచారు కదా ఆయన సునీల్ దత్ గారు. అవన్నీ చరిత్ర తెలుసుకున్నావు. చరిత్రను మరుగుపరచొద్దు, చరిత్రను దాయవద్దు ఎక్కడా కూడా. జగన్మోహన్ రెడ్డి రాజ్యసభలో 3 సీట్లలో కావాలంటే 3 సీట్లు ఇస్తాడు, నీకేం నష్టం? నీకేం నష్టం అసలు? అయినా సరే బేరం కుదుర్చుకుంటానికి వెళుతున్నాడు. బేరాలు కుదుర్చుకోడు ఆయన ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి. Straight forward. ప్రధానమంత్రి గారు విశాఖపట్నం సభలో ఉండగానే ఆయన ఎదుర్కొండానే రాష్ట్రానికి ప్రత్యేక హోదా కావాలి, విశాఖ ఉక్కును ప్రైవేటీకరణని అనుమతించడం లేదు, అవసరమైతే విశాఖ ఉక్కు కర్మాగారాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి అమ్మేయండి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొనుక్కుంటుందని కూడా ఆయన ప్రధాని నరేంద్ర modi గారి సమక్షంలో చెప్పారు ఆయన వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అయినా సరే అసత్యాలు ప్రచారం చేస్తారు. చాలా తప్పు అది, చాలా తప్పు రాధాకృష్ణ. ఓకే, 2024 తర్వాత ఎవరి పరిస్థితి ఎలా ఉంటుందో ఆలోచించుకుందాం. ఏమో పరిస్థితులు తారుమారు కావచ్చేమో. chandrababu నాయుడు గారు కుప్పంలో గెలుస్తారో లేదో ముందు అది ఆలోచించుకో, చూసుకో, వెళ్ళి గట్టిగా జాగ్రత్తగా సర్వే చేయించుకో. లోకేష్ బాబు మంగళగిరిలో గెలుస్తాడో లేదో ఆలోచించుకో. బురద జల్లేయటం తుడుచుకోండి అంటాం కాదు, బట్టకాల్చి మీదేసినాడు అంటారే కేసీఆర్ గారు, అలా కాదు. వాస్తవాలు రాయి, నిజానిజాలు తెలియపరచు ప్రజలకి. పాత్రికేయ అక్షర వ్యభిచారం మాత్రం చేయబోక. ఓకే, జై హింద్.